గురువుగారు, మీరు ఒక బుక్ రాశారు వాస్తు గురించి.
అవును.
ప్రాణాంతక వాస్తు దోషాలని.
అవును.
ఆ బుక్ నేను పరిశీలించినప్పుడు ఆగ్నేయం పెరిగితే ఈ దోషం, నైరుతి పెరిగితే ఈ దోషం అని రాశారు కదా.
ఎస్ ఎస్.
ఎందుకు మన ఇంటి స్థల విషయంలో కూడా ఎందుకు మనం అంత కేర్ తీసుకోవాలంటారు?
<laughs>
నార్మల్గా కట్టుకుంటే పోద్ది కదా.
అంటే వాస్తు అంటేనే ఒక జియోమెట్రిక్ సైన్స్.
ఓకే.
ఓకే, చాలా క్లియర్గా అర్థం చేసుకోండి. వాస్తు అంటేనే జియోమెట్రిక్ సైన్స్.
ఓకే.
అంటే మన యొక్క ఇంటి యొక్క శక్తి, అది దాని నుంచి ఉద్భవించే శక్తి మీద మన యొక్క జీవన జీవనం ఆధారపడి ఉంటుందని చెప్తాను నేను. ఓకే, ఆధునిక వాస్తు శాస్త్రవేత్తలు పురాతన వాస్తు, సనాతన వాస్తు నుంచి ఎన్నో అద్భుతాలు, ఓకే, వాళ్ళ యొక్క పరిశోధనల ద్వారా ఎన్నో మార్పులు చేర్పులు చేసి ఆధునిక శాస్త్రాన్ని ప్రతిపాదించారు.
Okay. Okay.
Okay, దాంట్లోనే మా గురువుగారైన వడ్లమూడి అప్పారావు గారు రెండు వేల రెండు వేల సంవత్సరంలో, అంటే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నేను ఆయన దగ్గర అభ్యసించడం జరిగింది.
Okay.
వడ్లమూడి అప్పారావు గారితో పాటు ద్రోణరాజు పూర్ణచంద్రరావు గారని, ఓకే, అలాగే చాలామంది గురుదేవుల దగ్గర రకరకాల శాస్త్రాలని, వాస్తు, న్యూమరాలజీ, పిడమెరాలజీ, భూగర్భ వాస్తు అంటే geopathic stress, okay, scientific vastu, ఇట్లా రకరకాల సబ్జెక్టులు మేము నేర్చుకోవడం జరిగింది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం.
Okay. Okay. Okay.
దాన్ని సాధన చేస్తూ, ఓకే, దాంట్లో ఉన్న అద్భుతాలని మేము కూడా ఆ రుచి చూడటం కూడా జరిగింది.
Okay.
అన్ ఇన్ని సంవత్సరాల అనుభవం తర్వాత ఒక కరోనా టైంలో నేను ఒక పుస్తకాన్ని రాయటం, vaasthu sandhya ప్రాణాంతక vastu doshalu అనే పుస్తకం రాయడం.
Okay. Okay.
చాలా చిన్న బుక్ అది.
ఓకే.
అంటే నలభై రెండు పేజీల పుస్తకంలో మన ఇంట్లో ఉండకూడని ప్రాణాంతక వాస్తు దోషాల గురించి వివరణ ఇవ్వటం, తెలుగులో ఇంగ్లీష్లో కూడా ఆ నలభై రెండు పేజీల్లోనే ఉంటుంది.
Okay.
అంటే అంత చిన్న పుస్తకం. అంటే శాస్త్రాన్ని ఎంతవరకు సింప్లిఫై చేయగలను అన్నందుగా దాన్ని, అంటే ఇంపార్టెంట్గా ఈ దోషాలు లేకుండా ఉంటే we are safe అని చెప్తాను నేను.
Okay.
మరి శాస్త్రంలో చాలా చాలా మొట్టమొదటి బేసిక్ ప్రిన్సిపల్ ఏంటంటే, నివాసయోగ్యమైన స్థలము చతురస్రము లేదా దీర్ఘ చతురస్రము మాత్రమే అని రాసి ఉంటుంది.
ఓకే. Okay.
అన్నప్పుడు నా గురుగారు నాకు ఈశాన్యం పెరిగింది, ఆగ్నేయం పెరిగింది, నైరుతి పెరిగింది, వాయువ్యం పెరిగింది అంటే ప్రాబ్లమే కదా.
Okay. అవును.
మరి ఈశాన్యం పెరిగింది అనుకుందాం. ఇప్పుడు దీంట్లో డైరెక్షన్స్లో కూడా మనకి ప్లస్ మైనస్ డైరెక్షన్స్ ఉన్నాయి. ఒకటి, మనం నివాసయోగ్యమైన స్థలం చతురస్రం అర్ధదీర్ఘ చతురస్రం మాత్రమే, ఇది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
నెక్స్ట్ అంటే పాజిటివ్ డైరెక్షన్ అంటే తూర్పు ఈశాన్యంలో కానీ ఉత్తర ఈశాన్యంలో కానీ కొంచెం పెరిగితే ప్రమాదం లేదు, మంచిదే.
హ్మ్. ఓకే.
దక్షిణ ఆగ్నేయంలో పడమర వాయువులో కొంచెంగా పెరిగితే మంచిదే, దాని గురించి కూడా ప్రమాదం లేదు.
ఓకే.
మరి తూర్పు ఆగ్నేయంలో కానీ దక్షిణ నైరుతిలో కానీ పడమర నైరుతిలో కానీ ఉత్తర వాయువులో కానీ, అంటే వీటన్నిటి కూడా నెగిటివ్ స్థానాలు అంటాం.
హ్మ్. ఓకే. ఓకే.
ఈ స్థానాల్లో మన యొక్క ఇంటి స్థలం కానీ ఇంటి స్థలం కానీ లేదా ఇంటి కట్టుబడి కానీ పెరిగినా, అదేవిధంగా ఇంటి ఎలివేషన్ పెరిగినా, ఇంటి కట్టుబడి అనగానే చాలామంది అనుకుంటారు అక్కడే మేము రూమ్ వేయలేదు అనుకుంటారు.
హ్మ్. ఓకే.
నో, నాలుగు ఇంచులు ఎలివేషన్ పెరిగినా కూడా, రెండు ఇంచులు ఎలివేషన్ పెరిగినా కూడా చాలా ప్రాబ్లమే, గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఓకే, మరి ఇవన్నీ కూడా మనం ఈ యొక్క బుక్లో వివరించ చాలా క్లియర్గా వివరించడం జరిగింది. ఓకే, ఈ బుక్ పీడిఎఫ్లో ఎవరికైనా కావాలంటే నాకు మెసేజ్ చేయండి, నేను పీడిఎఫ్ పంపిస్తా.
హ్మ్. ఓకే.
అదే కాక ఈ శాస్త్రాన్ని గురుముఖతః అంటే ఈ యొక్క బ్రహ్మ విద్యలు అని చెప్తా కదా, గురుముఖతః నేను నేర్పడం జరుగుతుంది.
హ్మ్. అవును.
గురు శిష్య సంబంధంలో మాత్రమే, అంటే గురువుకి శిష్యుడు ఇవ్వవలసినది అంటే గురుదక్షిణగా ఎంత ఇవ్వాలనుకుంటే అంత తను మనస్ఫూర్తిగా ఒక తాంబూలంలో పెట్టి ఇచ్చి విద్య నేర్చుకునే విధంగా మాత్రమే నేర్పుతానని చెప్పాను.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
అంతేగాని వేలకు వేలు ఫీజులు పెట్టి రండి బాబు మీకు నేర్పుతానని నేను చెప్పలేదు.
ఓకే.
బ్రహ్మ విద్యలు ఈ మా ఈ విధంగానే నేర్పాలని నేను సంకల్పం చెప్పుకున్నాను కాబట్టి అలాగే నేర్పుతా.
Okay. Okay.
మనకి జూన్లో పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదమూడు శుక్రవారం, పద్నాలుగు సెకండ్ సాటర్డే, పదిహేను ఆదివారం, అంటే రెండు హాలిడేస్ వచ్చే విధంగా మూడు రోజుల కోర్సు మనం పెట్టడం జరుగుతుంది.
Okay. ఓకే.
ఈ మూడు రోజుల కోర్సులో ఎవరైనా ఉత్సాహంగా నేర్చుకోవాలనుకుంటున్నారో, ఎందుకంటే నాకు చాలా రోజుల నుంచి చాలామంది నుంచి కాల్స్ వస్తున్నాయి.
హ్మ్.
ఓకే, మీ యొక్క క్వాంటిటీని బట్టి నేను అక్కడ మీకు ఒక వెన్యూ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఓకే, మరి ఎవరికైతే ఇంటి యొక్క స్థలంలో
హ్మ్.
దక్షిణ నైరుతి, పడమర నైరుతి, తూర్పు ఆగ్నేయం, ఉత్తర వాయు లేదా ఇంటి కట్టుబడిలో కానీ ఇంటి ఎలివేషన్లో కానీ పెరిగితే మనం దీన్ని ప్రాణాంతక వాస్తుదోషం అంటాం.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఎప్పుడైనా సరే ప్రాణాంతక vastu doshalu ఒకటి ఉంటేనే మనిషి అల్లాడిపోతాడు.
ఓకే.
ఒకటికి రెండు కలిసినాయి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి ఇంటి స్థలంలో తూర్పు ఆగ్నేయం పెరిగిపోయింది, అదొక ప్రాణాంతక వాస్తుదోషం.
ఓకే. హ్మ్.
ఇంటి కట్టుబడి అంటే మళ్ళీ మనం వేసిన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా తూర్పు ఆగ్నేయం పెరిగేట్టు కట్టాం, రెండోది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఓకే,
హ్మ్.
ఒకటికి రెండు అయినాయి కదా, ప్రాణాంతక వాస్తు దోషాలు రెండు అయితే ఇంకా ప్రమాదం.
హ్మ్.
అంటే మనిషి ఒకటి ఉంటేనే తట్టుకోలేడు, అల్లాడిపోతాడు చెప్తున్నాం.
ఓకే. హ్మ్.
అటువంటిది ఒకటికి రెండు తయారైతే చాలా ప్రాబ్లం.
ఓకే. హ్మ్.
అంటే ప్రాణాంతక వాస్తు దోషాలు అంటే ఆగ్నేయం, మనం తూర్పు ఆగ్నేయం గురించి మాట్లాడుకుందాం.
హ్మ్. హ్మ్.
తూర్పు ఆగ్నేయం స్థలం పెరిగినా, కట్టుబడి పెరిగినా దీని మనం ఆగ్నేయ దోషం అంటాం.
హ్మ్. హ్మ్. అవును.
ఓకే, అలాగే దక్షిణ నైరుతి, ఓకే, లేదా పడమర నైరుతిలో స్థలం పెరిగినా, బిల్డింగ్ పెరిగినా మనం నైరుతి దోషం అంటాం.
ఓకే.
అట్లాగే ఉత్తర వాయువ్యంలో ఓకే స్థలం పెరిగినా, బిల్డింగ్ పెరిగినా వాయువ్య దోషం అని మాట్లాడతాం. మరి అట్లాగే ఈశాన్యం తగ్గిన, ఓకే, ఈశాన్యం కట్టుబడిలో తగ్గిన, స్థలంలో తగ్గిన ఈశాన్య దోషం అంటాం.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఈశాన్యం రెండు వైపులా కొద్దో గొప్ప పెరిగితే మంచిదే కానీ చెడు కాదు కాబట్టి విపరీతంగా పెరిగిపోకూడదు.
హ్మ్.
దాని గురించి మనం తర్వాత తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే.
ఓకే, మరి ఈశాన్యం తగ్గిన స్థలంలో లేదా కట్టుబడిలో తగ్గిన, లేదా ఈశాన్యం కట్ అయిపోయినట్టుగా ఉన్నా, ఓకే, ఇవంతా కూడా ఈశాన్య దోషం కింద పరిగణిస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
మరి ఒక్కొక్క దోషానికి కొన్ని కొన్ని పారామీటర్స్ చెప్పబడింది శాస్త్రంలో చాలా క్లియర్గా.
హ్మ్.
ఇప్పుడు మనకి ఇంట్లో ఈశాన్య దోషం ఏర్పడింది అనుకుందాం.
హ్మ్. హ్మ్.
దుర్మరణాలు, హఠాన్మరణాలు, యాక్సిడెంట్లు, పేరు ప్రఖ్యాతలు కోల్పోవుట, వంశనాశనము, యజమానికి గండము, ఆర్థిక ఇబ్బందులు, మగ సంతానం లేకపోవటం, చేయని తప్పులు మోయాల్సి రావడం, ఇట్లాంటి విపరీత పరిణామాలు ఎదుర్కొంటాము అని చెప్పి శాస్త్రం చెప్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
మరి అలాగే ఆగ్నేయ దోషము, ఆగ్నేయ దోషం ఉన్నట్లయితే అంటే చెప్పే కదా, మనం ఇంటి స్థలం పెరిగినా, ఇంటి కట్టుబడి పెరిగినా, ఎలివేషన్ పెరిగినా కూడా ఇది మనం ఆగ్నేయ తూర్పు ఆగ్నేయాలు పెరిగితే ఆగ్నేయ దోషం కింద పరిగణించాలి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
మరి ఆగ్నేయ దోషం ఉన్న ఇంట్లో దొంగతనాలు, అగ్ని ప్రమాదాలు, రిపీటెడ్గా ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ రావటం, అంటే అన్ని ఎక్విప్మెంట్స్ ఊరికూరికి పా పాడైపోవటం, వివాహం ఆలస్యం అగుట, ఆడ సంతానం, ఆడ పెత్తనం, మగవారు అసక్తులగుట, ఆడవారికి ఆరోగ్య సమస్యలు, అంతు చిక్కని రోగాలు.
హ్మ్. ఓకే.
ఓకే, అంటే ఏదో ఒక డయాగ్నోస్ చేస్తూనే ఉంటారు, బట్ ఏమి ఏం రోగము ఏంటనేది డయాగ్నోస్ చేయలేకపోతారు.
ఓకే.
ఓకే, ప్రేమ వ్యవహారం, లేచిపోవుట, అక్రమ సంబంధాలు, పెళ్ళి అయిన అమ్మాయికి కూడా మెట్టినింటి కష్టాలు, వైధవ్యం, పెళ్ళినైన అమ్మాయికి కూడా వై మెట్టినింటి కష్టాలు అని చెప్తుంది చూసా.
ఓకే. ఓకే.
అంటే పెళ్ళి అయిపోయి అమ్మాయి అత్తగారింటికి వెళ్ళిపోయినా కూడా వెంటాడేది ఆగ్నేయ దోషం అని చెప్తాం. ఓకే, చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది.
మంట సంబంధిత వ్యాధులు, ఓకే, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవట, బంధాలు సరిగా లేకపోవట, విడాకులు, అబార్షన్, మోసపోవుట, అప్పు ఇచ్చినా తిరిగి రాకపోవుట, వీటినన్నింటి కూడా మనం ఆగ్నేయ దోషం వల్ల ఏర్పడే తీవ్ర పరిణామాలు చెప్తాం.
హ్మ్. ఓకే. ఓకే.
మరి అలాగే నైరుతి దోషం, నైరుతి దోషం వలన హత్య, ఆత్మహత్య, అంటే మర్డర్ are suicidal tendency పెరిగిపోవటం, అంటే ఎవరైనా చంపేయాలనుకోవటం, లేకపోతే నేను చచ్చిపోవాలనుకోవటం, ఇటువంటి టెండెన్సీ విపరీతంగా పెరిగిపోతుందని చెప్తాం.
హ్మ్.
నేర ప్రవృత్తి, నరరూప రాక్షసులు, శాడిజం, రౌడీలుగా తయారవుతారు. దీర్ఘకాలిక వ్యాధులు, క్యాన్సర్, ఎయిడ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి, హఠాన్ మరణాలు, యజమాని నెత్తిపై కుంపటి, మగ సంతానం పనికి రాకుండా పోవటం, పోలీస్ కేసులు, జైలు జీవితం, సంతానం చేజారిపోవుట, జీవచ్ఛవంలా బతకటం, దుర్భరమైన జీవితం, జూదాలు, వ్యసనాలు, ఇవన్నీ కూడా నైరుతి దోషం కింద మనం పరిగణిస్తాం.
ఓకే. ఓకే. ఓకే.
అలాగే వాయువ్య దోషం మానసిక వ్యాధులు, ఆర్థిక ఇబ్బందులు, ఐపీ పెట్టుట, వ్యాపార ఉద్యోగ నష్టం, విద్యా నష్టం, కోర్టు కేసులు, ఎముకలు విరుగుట, అంటే యాక్సిడెంట్లు, ఎముక యాక్సిడెంట్ పెద్ద యాక్సిడెంట్ అయింది ఎముక విరిగిపోతుంది అంటే ఓకే ఓకే కానీ వాయు దోషం ఉన్న దాంట్లో జస్ట్ టాయిలెట్లో జారి పడతారు, కాలు ఇరిగిపోయింది అంటారు.
ఓకే.
మెట్ల మించి ఓ రెండు స్టెప్లు స్లిప్ అయ్యాను సార్, నాకు కాలు ట్విస్ట్ అయింది, ఇది హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అయింది అంటారు. అంటే ఇట్లాంటి ప్రమాదాలు కూడా ఈ వాయు దోషం ఉన్న ఇంట్లో చాలా ఈజీగా మనం కనిపెట్టవచ్చు.
ఓకే.
యజమాని అండ్ మూడవ సంతానంకు ఆరోగ్య సమస్యలు, మూడవ సంతానానికి విద్యా నష్టం. అంటే ఇప్పుడు మూడవ సంతానం అంటే కనేవాళ్ళే చాలా తక్కువ ఉన్నారు.
అవును.
ఓకే, కాబట్టి ఈ పాయింట్ చాలా రేర్గా ఎక్కడన్నా Applicable అవుద్ది.
Okay. ఓకే.
ఎంత పెద్ద వ్యాపారం అయినా జీరో అయిపోవట, ఉద్యోగంలో సస్పెన్షన్లు, డిస్మిస్లు, ఇవన్నీ కూడా వాయువ్య దోషంగా పరిగణిస్తాం.
ఓకే. Okay.
Okay, అంటే శాస్త్రంలో ఒక్కటి, ఇప్పుడు ఒక ఇంటికి ఎటువంటి కోర్టు నోటీస్ వచ్చిందో ఓకే దాన్ని బట్టి మనం ఆ ఇంట్లో ఏ దోషం ఉందో మనం చెప్పేయచ్చు.
హ్మ్. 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 ఓకే.
ఓకే, ఇప్పుడు ఒక ఇంట్లో విడాకులు సంబంధించి ఓకే నోటీస్ వచ్చింది, ఆగ్నేయ దోషం అని చెప్పేయచ్చు.
హ్మ్. ఓకే.
ఒక ఇంటికి ఒక హత్య గురించో అంటే క్రిమినల్ కేసు గురించో దేని గురించో పోలీసుల దగ్గర నుంచి ఒక నోటీస్ వచ్చింది, ఓకే, దాన్ని నైరుతి దోషం అని చెప్పచ్చు.
హ్మ్.
నువ్వు ఇంటికి కూడా ఎలా అవసరం, ఒక నైరుతి దోషం అని చెప్పచ్చు.
ఓకే. హ్మ్.
ఒక ఇంట్లో వాళ్ళకి Financial related okay court notice వచ్చింది, దాన్ని వాయువ్య దోషం అని చెప్పచ్చు.
హ్మ్.
ఓకే, ఒక ఇంట్లో యాక్సిడెంట్ రిలేటెడ్, ఓకే, హఠాత్ మరణాలకు సంబంధించింది ఏదన్నా ప్రాబ్లం సంభవించి దానికి సంబంధించిన నోటీసులు వస్తే కనుక దాన్ని మనం ఈశాన్య దోషము.
ఓకే. హ్మ్.
అట్లాగే డిఫేమేషన్ కేసు అంటాం కదా, అంటే పరువు నష్టం దావాలు, ఇట్లాంటివన్నీ కూడా. ఎందుకంటే మనం చెప్పాం కదా, ఇక్కడ వాళ్ళ యొక్క యజమాని యొక్క పరపతి కోల్పోవటము అనేది ఈశాన్య దోషం కింద ఏర్పడుతుంది. ఓకే, ఇట్లాంటివన్నీ కూడా ఈశాన్య దోషం కింద అని చెప్పొచ్చు. అంటే వాళ్ళ ఇంటికి వెళ్లకుండా, ఓకే, వాళ్ళ ఇంటికి వెళ్లకుండానే వాళ్ళ ఇంటికి వచ్చిన కోర్టు నోటీసుని బట్టి ఆ ఇంట్లో ఎటువంటి దోషం ఉందనేది మనం మనం ఉన్న చోట నుంచి మనం చాలా క్లియర్గా చెప్పొచ్చు. అంటే ఈ సబ్జెక్ట్ని ఎవరైతే రియల్గా అద్భుతంగా గురుముఖతః నేర్చుకోవాలనుకుంటున్నారో జూన్ పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో మూడు రోజులు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు క్లాసెస్ ఉంటాయి. ఓకే, చక్కగా నేర్చుకోండి. నేర్చుకున్న వెంటనే కన్సల్టేషన్ స్టార్ట్ చేయకండి. మరీ మరీ చెప్తాను, చాలామంది ఏంటంటే మూడు రోజులు నేర్చేసుకుంటాం, వారం రోజులు మేము కన్సల్టేషన్ చేయొచ్చు అనుకుంటారు. అటువంటిది కాదు. దీన్ని శాస్త్రాన్ని చాలా అధ్యయనం చేయాలి. మీరు శాస్త్రం మీద చాలా మీరు రీసెర్చ్ చేయాలి. ఆ తర్వాతే మీ ఫస్ట్ మీ జీవితాన్ని మీరు చక్కదిద్దుకున్న తర్వాతే కన్సల్టేషన్ స్టార్ట్ చేసుకోవాలి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ అంటే ప్రతి విద్యార్థి కూడా కన్సల్టేషన్ సిద్ధాంతం అయిపోతాడని కాదు. అట్లీస్ట్ మీ జీవితాన్ని మీరు అద్భుతంగా మలుచుకొని మీ జీవితంలో మీరు ఒక ఈ యొక్క వాస్తు అనే బలంతో మీరు ఒక మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని ఈ యొక్క సబ్జెక్ట్ నేర్చుకోండి, మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి.
చాలా చక్కగా చెప్పారు గురుదేవ.
హరి ఓం శివ.